ప్రభావాలు ఆ దేవాది దేవునికి ఆరోపిస్తూ మరి ప్రభువును స్తుతిద్దాం. ఈ సమయంలో మరి రోహన్ గ్రేస్ మనల్ని ఆరాధనలోనికి నడిపిస్తారు. దయచేసి అందరం కూడా ప్రభువును స్తుతిస్తూ, ప్రభు నామాన్ని ఘనపరుస్తూ, పరిశుద్ధాత్మ దేవుని మన హృదయాల్లోనికి ఆహ్వానిస్తూ, హృదయపూర్వకంగా దేవుణ్ణి సేవించటానికి, దేవుణ్ణి ప్రేమించటానికి, ఆయనను స్తుతించటానికి, ఆయన నామాన్ని ఘనపరచడానికి ఇష్టపడదాం. ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మనకిచ్చిన రక్షణను జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మన ఎడల చూపుతున్న కృపను జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మేలులను జ్ఞాపకం చేసుకుంటూ అందరం కూడా ప్రభువును స్తుతిద్దాం, ప్రభు నామాన్ని ఘనపరుద్దాం.
పరిశుద్ధుడా మీకు వందనాలు, యేసయ్యా మీకు స్తోత్రాలు. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా నోర్లు తెరుద్దాం, నోర్లు తెరుద్దాం. దేవాది దేవుణ్ణి ఆరాధించినట్లుగా, దేవాది దేవుణ్ణి మహిమపరచునట్లుగా, ఘనపరచునట్లుగా దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎవరు మౌనముగా ఉండొద్దు. కానీ యేసయ్యా మీకు వందనాలని చెప్దాం, పరిశుద్ధుడా మీకు వందనాలని చెప్దాం, యేసయ్యా మీకు వందనాలని చెప్దాం.
అందరం కూడా మన చేతులు పైకెత్తి, అందరం కూడా మన చేతులు పైకెత్తి, యేసయ్యా మీకే వందనాలయ్యా, పరిశుద్ధుడా మీకే స్తోత్రాలయ్యా,
రెండు చేతులు కూడా పైకెత్తి, రెండు కన్నులు మూసుకొని మీ నోర్లను తెరిచి దేవాది దేవుణ్ణి ఆరాధించినట్లుగా, దేవాది దేవుణ్ణి మహిమపరచునట్లుగా స్వరములెత్తి బిగ్గరగా కేక వేద్దామా?
గొప్ప దేవుడా మీకే వందనాలయ్యా,
ఆర్భాటముతో ఒక మంచి శబ్దము చేయనట్లుగా ప్రతి ఒక్కరము కూడా స్తుతిని ధ్వజముగా పైకెత్తుదాం.
మా మంచి కాపరి మీకే వందనాలు, స్తోత్రాలయ్యా,
యేసయ్యా మీకు వందనాలని చెప్దాం, పరిశుద్ధుడా మీకు వందనాలని చెప్దాం.
మా రక్షణకర్తవైన దేవా మీకే స్తోత్రాలయ్యా, మమ్మలను ప్రేమించుచున్నవాడా మీకే వందనాలయ్యా,
ప్రతి ఒక్కరు కూడా నోరు తెరిచి యేసయ్యా మీకు వందనాలు, పరిశుద్ధుడా మీకు వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
మమ్మలను సజీవులుగా ఉంచిన వాడా మీకే స్తోత్రాలయ్యా.
పరిశుద్ధాత్మదేవా మా మధ్యకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. అయా మా మధ్యకు రండి అయ్యా, మాలోనికి రండి అయ్యా, మా మధ్యలో సంచరించమని, భీకరమైన మీ ఆత్మ కార్యములను అయా మా మధ్యలో జరిగించమని మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాము.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
వందనాలు, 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 వందనాలు. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు కూడా తెరవబడిన హృదయము కలిగిన వారై శక్తివంతమైన గడప కమ్మల పునాదులు అదిరే ఒక ఆరాధన చేయడానికి పరిశుద్ధ సంఘముగా మనందరము కూడా ఈ సమయంలో సిద్ధముగా ఉందాము.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
ఎవరు మొహమాట పడద్దు గాని, ఎవరు నోరులు బిగబట్టవద్దు గాని, ఎవరు దయచేసి మౌనంగా ఉండిపోవద్దు గాని, చక్కగా చప్పట్లు కొడుతూ, చక్కగా నోరు తెరిచి, చక్కగా స్వరమెత్తి పాట పాడుతూ, వాద్యాలు వాయిస్తూ దేవాది దేవుణ్ణి మనందరము కూడా ఈ సమయంలో ఆరాధిద్దాం, మహిమపరుద్దాం, కృతజ్ఞతార్పణలు అర్పిద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా.
వందనాలయ్యా.
స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా.
ఒక చక్కని పాటను పాడుతూ ఈ సమయంలో మనందరము కూడా దేవుణ్ణి కలిసి ఆరాధిద్దాం.
యేసయ్యా మీకే వందనాలు. పరిశుద్ధుడా మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా.
నిన్నే స్తుతింతునయ్యా యేసయ్యా, నిన్నే సేవింతునయ్యా, నిన్నే స్తుతింతునయ్యా నా యేసయ్యా,
యేసయ్యా.
అందరం పాడదాం.
నిన్నే స్తుతింతునయ్యా.
సేవింతునయ్యా. నీవే నా మార్గము, సత్యము, జీవము. నీవే నా రక్షణ విమోచన దుర్గము.
నీవే నా రక్షణ విమోచన దుర్గము, నీవే నా మార్గము సత్యము జీవము, నీవే నా రక్షణ విమోచన దుర్గము.
నీవే నా సత్యము, జీవము. నీవే నా రక్షణ విమోచన దుర్గము.
నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా, నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా.
ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, నిన్నే స్తుతింతునయ్యా యేసయ్యా, నిన్నే సేవింతునయ్యా.
పాడదామా? పాడదామా? నిన్నే స్తుతింతునయ్యా.
నిన్నే స్తుతింతునయ్యా నా యేసయ్యా, నిన్నే సేవింతునయ్యా, నిన్నే స్తుతింతునయ్యా యేసయ్యా, నిన్నే సేవింతునయ్యా, నిన్నే స్తుతింతునయ్యా నా యేసయ్యా, నిన్నే సేవింతునయ్యా.
సంఘమంతా కూడా నిన్నే సేవింతునయ్యా అని మళ్ళీ మళ్ళీ పాడతాం. నిన్నే స్తుతింతునయ్యా. బిగ్గరగా. ఇస్సాకును కాపాడుటకు అయ్యా గొర్రెను దాటి వచ్చావయ్యా. మమ్మల్ని కాపాడడానికి నీవే బలిగా మారావు. నీలాంటి దేవుడు ఎవరయ్యా? నీలాంటి దేవుడు ఈ జగమంతా ఎంత వెతికినా దొరకడయ్యా, లేనే లేడయ్యా అని ప్రతి ఒక్కరము కూడా దేవాది దేవుని సమయంలో ఆరాధిద్దాం. ఇది వింతైన ప్రేమ, ఇది గొప్ప ప్రేమ. నీకు నాకు బదులుగా, నీ నా స్థానములో నీకు నాకు మారుగా బలి అయిన ప్రాణము పెట్టిన ప్రేమ. నిన్నే స్తుతిస్తానయ్యా, నిన్నే సేవిస్తానయ్యా, నిన్నే పూజిస్తానయ్యా, నిన్నే ఆరాధిస్తానయ్యా, నిన్నే ఘనపరుస్తానయ్యా, నిన్నే మహిమపరుస్తానయ్యా అని సమయంలో మనందరము కూడా దేవాది దేవుణ్ణి ఆరాధిద్దాం.
ఇస్సాకును కాపాడుటకు గొర్రెను దాచావు, మమ్మును కాపాడుటకు నీవు బలిగా మారావు.
గొర్రెను దాచావు, మమ్మును కాపాడుటకు నీవే బలిగా మారావు. పాడదామా? ఇస్సాకును కాపాడుటకు గొర్రెను దాచావు, మమ్మును కాపాడుటకు.
నీవు బలిగా మారావు.
మళ్ళీ పాడదాం. ఇస్సాకును కాపాడుటకు దాచావు, మమ్మును కాపాడుటకు నీవే బలిగా మారావు. ఇస్సాకును కాపాడుటకు గొర్రెను దాచావు, మమ్మును కాపాడుటకు నీవే బలిగా మారావు. నీలాంటి దేవుడు ఎవరయ్యా? ఈ జగమందు నీలాంటి దేవుడు లేడయ్యా. నీలాంటి దేవుడు ఎవరయ్యా? ఈ జగమందు నీలాంటి దేవుడు లేడయ్యా.
ఆరాధింతును, నిన్నే ఆరాధింతును, ఆరాధింతును, నిన్నే ఆరాధింతును, ఆరాధింతును, నిన్నే ఆరాధింతును, ఆరాధింతును,
స్తోత్రం పాడదామా? మళ్ళీ పాడదాం అందరం. ఆరాధింతును.
ఆరాధింతును, నిన్నే ఆరాధింతును, ఆరాధింతును, నిన్నే ఆరాధింతును, ఆరాధింతును, నిన్నే ఆరాధింతును, ఆరాధింతును, నిన్నే ఆరాధింతును, నిన్నే స్తుతింతునయ్యా, యేసయ్యా, నిన్నే సేవింతునయ్యా. ప్రతి ఒక్కరు పాడుదాం. నిన్నే స్తుతింతునయ్యా, నా యేసయ్యా, నిన్నే సేవింతునయ్యా.
స్తోత్రం. నేను వెతకకపోయినా నన్ను వెతికిన ప్రేమయ్యా నీది. నేను ప్రేమించకపోయినా నాకై ప్రాణం పెట్టిన ప్రేమయ్యా నీది. ఇలాంటి దేవుడు లేడయ్యా, ఇలాంటి దేవుడు ఎవరయ్యా? నీకే వందనాలయ్యా. నన్ను ప్రేమిస్తున్నందుకు, నా కొరకు ప్రాణం పెట్టినందుకు, ఆ పరలోక రాజ్యమును అయ్యా తండ్రి నా కొరకు సిద్ధపరిచినందుకు కోట్లాది కృతజ్ఞతాస్తుతులయ్యా అని ప్రతి ఒక్కరు కూడా ఈ సమయంలో నోరు తెరుద్దాం, దేవుణ్ణి ఆరాధిద్దాం. ఇలాంటి దేవుడు లేడయ్యా. నిన్నే ఆరాధిస్తాను, నిన్నే మహిమపరుస్తాను, నిన్నే పూజిస్తాను, నిన్నే సేవిస్తాను, నిన్నే ఘనపరుస్తాను, నీ కొరకే జీవిస్తానని దేవాది దేవుడితో ఒక దృఢమైన తీర్మానాన్ని చేసుకుందాం.
నేను వెతకకపోయినా నన్ను
నన్ను వెదకితివి, నే ప్రేమించకపోయినా నాకై అందరం పాడదామా?
నాకై ప్రాణం పెట్టితివి.
నేను వెదకకపోయినా
నన్ను వెతికితివి,
నే ప్రేమించకపోయినా నాకై
నాకై ప్రాణం పెట్టితివి.
నేను వెదకకపోయినా సంఘమంతా కూడా నోరు తెరుద్దాం.
నేను వెతకకపోయినా నన్ను వెతికితివి,
నే ప్రేమించకపోయినా నాకై
ప్రాణం పెట్టితివి.
నేను వెదకకపోయినా
నన్ను వెదకితివి, నే ప్రేమించకపోయినా నాకై ప్రాణం పెట్టితివి. నీలాంటి దేవుడు ఎవరయ్యా? ఈ జగమందు నీలాంటి దేవుడు లేడయ్యా. యేసయ్యా, నీలాంటి దేవుడు ఎవరయ్యా? ఈ జగమందు నీలాంటి దేవుడు లేడయ్యా. ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే,
సంఘమంతా కూడా ఆరాధింతును.
ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, నిన్నే స్తుతింతునయ్యా యేసయ్యా, నిన్నే సేవింతునయ్యా, నిన్నే స్తుతింతునయ్యా నా యేసయ్యా, నిన్నే సేవింతునయ్యా. నీవే నా మార్గము, సత్యము, జీవము, నీవే నా రక్షణ విమోచన దుర్గము. నీవే నా మార్గము, సత్యము, జీవము, నీవే నా రక్షణ విమోచన దుర్గము. నీలాంటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా, నీలాంటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా. ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, ఆరాధింతును నిన్నే, ఆరాధింతును, సేవింతును నిన్నే, సేవింతును, సేవింతును నిన్నే, ప్రేమితును, ప్రేమితును, ప్రేమితును నిన్నే, ప్రేమితును, కీర్తితును నిన్నే, కీర్తితును, కీర్తితును నిన్నే, కీర్తితును, ప్రేమితును నిన్నే, ప్రేమితును, ప్రేమితును నిన్నే, ప్రేమితును.
నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు ఎవరయ్యా?
నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా. ఆరాధింతును, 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 నిన్నే ఆరాధింతును, ఆరాధింతును, నిన్నే ఆరాధింతును, ఆరాధింతును, నిన్నే ఆరాధింతును, సేవింతును, నిన్నే సేవింతును, సేవింతును,
హల్లెలూయా. మన రెండు చేతులు పైకెత్తుదామా అందరం కూడా? అందరం మన రెండు చేతులు పైకెత్తి ప్రభువుని ఆరాధిద్దామా? అటు ఇటు మన రెండు చేతులు ఊపుతూ యేసయ్యా దేవా మీకే వందనాలయ్యా. మా స్తుతులను మీరు అందుకోండి నాయనా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రాలు నాయనా, స్తోత్రాలు నాయనా, స్తోత్రాలు నాయనా.
నిన్నే సేవింతును,
పూజించెదను, నిన్నే పూజించెదను, పూజించెదను.
పూజించెదను, పూజించెదను, నిన్నే పూజించెదను.
స్తోత్రాలు. పరిశుద్ధుడా, మీకు వందనాలు, మీకే కోట్లాది కృతజ్ఞతాస్తుతులు.
పరిశుద్ధాత్మ దేవుడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. గడిచిన కాలమంతా నీ దయలో, నీ కృపలో మమ్మలను, మా కుటుంబాల్ని, మా సంఘాల్ని మీరు జ్ఞాపకం చేసుకున్న విధానమునకై మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మాకంటే గనులు, శ్రేష్ఠులు, ఐశ్వర్యవంతులు, ధనము ఘనము కలిగి ఉన్నవారు ఎందరో ఈ సమయాన్ని చూడలేక, ఈ తరుణాన్ని చూడలేక అయ్యా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఏ మంచితనం లేని మమ్మలను ఇంకా నువ్వు కాపాడుతూ, ప్రేమిస్తూ, భద్రపరుస్తూ నీ ప్రియ కుమార్తెలుగా, నీ ప్రియ కుమారులుగా, నీ వారసులుగా మమ్మల్ని చేసుకొని నీ సన్నిధానంలో నిలబెట్టిన నీ ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు చెల్లిస్తున్నామయ్యా. కోడి గనుక తన బిడ్డలను రెక్కల కింద ఎట్టి రీతిగా భద్రపరుస్తుందో అట్టి రీతిగా కాయిచిన దేవుడా, మీకే వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. గడిచిన మే మాసమంతా మమ్మల్ని అందరినీ కూడా కాచి కాపాడినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ యొక్క జూన్ నెలలో మొదటి పునరుత్థానాన్ని దినాన్ని మా అందరి జీవితంలో అనుగ్రహించిన దేవుడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ జరుగుతున్న ప్రార్థన కూడికంతట్లో కేవలం మీరు మాత్రమే మహిమ పొందినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాము. పాటల ద్వారా, స్తుతుల ద్వారా మహిమ పొందిన దేవుడా, మీకే వందనాలు. వాక్య ధ్యానంలోకి వెళ్ళిచుండగా నీ యొక్క ఏడంతల ఆత్మతో నీ యొక్క దాసును అభిషేకించి బలమైన వర్తమానాన్ని మాకు మనం వేడుకుంటున్నాం యేసయ్య. అయ్యా, ఇంకొక కొద్ది క్షణాల్లో మేమందరం కూడా నీ పవిత్రమైన శరీరంలో, నీ పవిత్రమైన రక్తంలో మేమందరం కూడా చేయి వేస్తూ ఉండగా అయ్యా, ఎవరు కూడా యోగ్యముగా పాలు పంపులు పొందకుండా యోగ్యమైన రీతిగా ప్రతి ఒక్క బిడ్డ కూడా పాలు పంపులు పొందే కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాను. కూడి చేరి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి నీకు వందనాలు. నీ బిడ్డలు అనేక మంది మీరు మాట్లాడితే ఆశతో ఆసక్తితో వినాలని నీ సన్నిధానానికి వచ్చి ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క బిడ్డతో కూడా తేటగా సూటిగా మీరు మాట్లాడమని అడుగుచున్నాను. నాలో మాలో నీకు వ్యతిరేకమైన స్వభావాలు, ఆలోచనలు, క్రియలు, తలంపులు ఏమైనా ఉన్నట్లయితే వాటిని కొట్టివేయమని అడుగుచున్నాను, కాల్చివేయమని అడుగుచున్నాం యేసయ్య. నీ పోలికలో మమ్మల్ని మార్చమని అడుగుచున్నాను, నీ స్వరూపంలోకి మమ్మల్ని చేర్చమని వేడుకుంటూ మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. జరుగుతున్న ప్రతి ఒక్క కార్యక్రమానికి హస్తాలు కప్పు చెప్పుకుంటూ యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.